నమస్తే, jayakrishnabhakthi Channel కి స్వాగతం. dasara శరన్నవరాత్రి మహోత్సవాల్లో ఆశ్వీజ శుద్ధ షష్ఠి మూలా నక్షత్రం నాడు అమ్మవారిని శ్రీ సరస్వతీదేవిగా అలంకరిస్తారు. మూలా నక్షత్రం అంటే అది అమ్మవారి జన్మ నక్షత్రం. చదువుల తల్లి ఈ సరస్వతీదేవి. మానవులకు సకల విద్యల్ని ప్రసాదించి వారిలో జ్ఞాన దీపాలను వెలిగించే విద్యాశక్తి, త్రిశక్తుల్లో ఒక మహాశక్తి ఈ సరస్వతీదేవి. ఆది ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవి త్రిశక్తి స్వరూపిణిగా శంభు నిశుంభులనే రాక్షసుల్ని వధించి, ఆది ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవి త్రిశక్తి స్వరూపిణిగా శంభు నిశుంభులనే రాక్షసుల్ని వధించి దానికి చిహ్నంగా అమ్మవారిని సరస్వతీదేవిలా అలంకరిస్తారు. సరస్వతి అలంకారంలో అమ్మవారిని దర్శించడం మహాభాగ్యమని భక్తులు భావిస్తారు. దుర్గా ఈ రెండు అక్షరాలను ఒక్కసారి పలికిన మాత్రం చేతనే పాపాలన్నీ పటాపంచలు చేసే మహాతల్లి దుర్గమ్మ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలైన ఆ ఆది పరాశక్తిని మనం పూజించుకునే శుభదినాలు శరన్నవరాత్రులు. నిజానికి అమ్మ రోజులు కానివి ఏవి? అన్నీ అమ్మ రోజులే. కానీ మన కోసం, మన అభ్యున్నతి కోసం ఈ నవరాత్రుల్లో తనను పూజించే మహద్భాగ్యాన్ని ప్రసాదించింది ఆ తల్లి. బాలా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణాదేవి, లలితా త్రిపుర సుందరి, శ్రీ మహాలక్ష్మి, సరస్వతి, దుర్గా, మహిషాసుర మర్దిని, శ్రీ రాజరాజేశ్వరి ఇలా వివిధ రూపాలలో మనకు దర్శనమిచ్చి ఈ నవరాత్రుల్లో మనల్ని తరింపజేస్తోంది అమ్మ. త్రిపురత్రయంలో రెండవ శక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి. దేవి ఉపాసకులకు ఈమె అత్యంత ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వరి స్వరూపం ఈ అమ్మవారి. పంచదశాక్షరి మహామంత్రం అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరిని భక్తితో ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన సమలత్వం కలిగిన మాతృమూర్తి ఈ తల్లి. చెరుకుగడ, విల్లు, పాశాంకులములను ధరించిన రూపంతో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి పూజలు చేస్తుండగా lalithadevi భక్తులను అనుగ్రహిస్తారు. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్యాభిష్టాలను ఈ తల్లి సిద్ధింపచేస్తుంది. ఈమె శ్రీ విద్యా స్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం jayakrishnabhakthi Channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.